హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనకి గార్డెన్లో చకచకా పనులన్నీ అవుతున్నాయి కదా. చక్కగా కొత్తగా సాయిల్ మిక్స్లు, కొత్త మొక్కలు పెట్టుకోవడం ఇదంతా కూడా అక్టోబర్లో అవ్వాల్సిన నవంబర్లో అవుతుంది, కానీ తప్పదు. ఈ రోజు అందులో భాగంగా ఏం చేస్తున్నామంటే జీవామృతం జీవామృతాన్ని అయితే మేము తయారు చేసుకుంటున్నాం అనమాట. మొక్కలకి జీవామృతం అంటే నిజంగా జీవాన్నిచ్చే అమృతం. దీనిపై వీడియో చాలాసార్లు అయితే నేను చేసిన దాని ఉపయోగాలు, లాభాలు అవన్నీ కూడా రెగ్యులర్గా నా వీడియోలు చూసే వాళ్ళకైతే మరి నేను ఈరోజు ప్రత్యేకం చెప్పక్కర్లేదు. అదే చూడని వాళ్ళు ఈ రోజే ఫస్ట్గా ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వీడియోలో చూడండి. ఎందుకంటే మళ్ళీ జీవామృతం గురించి మొత్తం చెప్పాలి అనేసి అంటే ఒక వీడియో అయిపోతుంది అనమాట. పాత పాత వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, అందుకు నేనైతే మాత్రం ఈరోజు జీవామృతం మేము తయారు చేసుకుంటున్నాము. పది కేజీల పేడ, ఐదు లీటర్ల ఆవు లీటర్ అండి, ఆవు గోమూత్రం. పేడ అంటే ఫ్రెష్ పేడ అయి ఉండాలి, గోమయం ఆవు పేడ మంచిది. దేశవాళీ దొరికితే మరీ మంచిదండి, లేదంటే మరి ఏం చేయలేం కదా. నాకైతే దేశవాళీ పేడ అయితే దొరికింది, చక్కగా నా ఫ్రెండ్ ఇచ్చారు. అలాగే ఐదు లీటర్లు గోమూత్రం, అది మాత్రం ఓల్డ్దై ఉండాలండి, కొత్తదైతే కొంచెం వేడి చేసేస్తుంది మొక్కలకి. ఓల్డ్ గోమూత్రం, ఫ్రెష్ పేడ, పది కేజీల పేడ, ఐదు కేజీల గోమూత్రం, రెండు కేజీల శనగపిండి, ఓ రెండు కేజీలు బెల్లం అండి. ఇదంతా కూడా వంద రెండు వందల లీటర్ల వాటర్లో కలపాలి. కాకపోతే పెద్ద డ్రమ్ములో, కాకపోతే అంతది ఇప్పుడు కా డ్రమ్ములు ఖాళీ లేక దీనిలో కలుపుతున్నాము. చక్కగా లిక్విడ్ తయారైన తర్వాత అది ఏ రేషియోలో ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా చెప్తాను. అది మామూలుగా ఏంటంటే రే మాకు పెద్ద గార్డెన్ కాబట్టి ఇంత వేస్తున్నాను. అలాగే పుట్టమన్ను పుట్టమన్ను ఇదంతా కూడా ఇలా వేసి మొత్తం కలపాలన్నమాట. కొంచెం వాటర్ కూడా వేయచ్చు, లేదంటే మళ్ళీ కలపడానికి అవ్వదు కదండి. ఇదిగో ఇలా మొత్తం అన్ని మిక్సింగ్ అండి. మొత్తం ఐదు పదార్థాలండి. గోమయము అంటే పేడ, ఫ్రెష్ పేడ, ఓల్డ్ గోమూత్రము పాతది, అలాగే బెల్లము, శనగపిండి, పుట్టమన్ను, ఐదు పదార్థాలు అండి. ఐదు పదార్థాలు కూడా ఒక పది లీటర్ల వాటర్ వేసాము. ఇంక దీన్ని ఎప్పుడు ఈ డ్రమ్ముకే కలుపుతామండి మేము. చక్కగా దీనికి ఏంటంటే కొంచెం హెల్తీగా ఉంచి ఇంకో బకెట్ కూడా వేస్తామండి, అంటే కలపడానికి వీలుగా ఉండాలి కదా. అలాగ వాటర్ వేసి దీన్ని అయితే మాత్రం ఏడు రోజులు ఏడు రోజులు ఉంటే బాగా మంచిగా ఫెర్మెంటేషన్ అవుద్ది. ఆవు పేడలో చాలా మంచి మంచి సూక్ష్మజీవులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనకి పంటకి, మన నేల సాయిల్కి గుల్లగా అవడానికి, వేరు వ్యవస్థ బలంగా పెరగడానికి, వేరుకుళ్ళు రాకుండా, పంట క్రాప్కి పంట టేస్టీగా కూడా ఉంటుందండి. కూరగాయలు చాలా మంచి టేస్ట్ కూడా ఉంటాయి. ఈ విధంగా అన్ని రకాలుగా అండి, ఆల్రౌండర్ ప్రకృతి వ్యవసాయంలో ఈరోజు చేస్తున్న రైతులకి ఇది ఒక అద్భుతమైన ఆయుధం అండి ఈ జీవామృతం అనేది. పాడి పంట అన్నారు కదా మన పెద్దవాళ్ళు, పాడితో చేసే పంట అనమాట. ఇలాగా మనం గోదాద గో ఆధారితంగా మనం వ్యవసాయం చేసుకుంటాం కాబట్టి దానిలో భాగంగా ప్రథమ స్థానం మనకి దీనికే వర్తిస్తుంది, జీవామృతానికి. జీవామృతం అంటే ఇంకా అద్భుతం అండి అసలు. మొక్కలకి మనం రెగ్యులర్గా నెలకు రెండు మూడు సార్లు కానీ కనీసం వేయగలిగితే అసలు ఎటువంటి చీడపీడలు, తెగుళ్ళు ఏమీ ఉండవండి. ఎందుకంటే మొక్క బలంగా తయారైతే ఎటువంటి చీడైనా తట్టుకుంటుంది, దానివల్ల మనకైతే నష్టమైతే జరగదనమాట. కాకపోతే వీలు కాక పనుల మీద ఇవన్నీ తెచ్చుకోవాలి కాబట్టి మనకు కుదరడం లేదు, కానీ వారానికి ఒకసారి వేసేసినా కూడా ఏమీ అవ్వదండి. కాకపోతే రెగ్యులర్గా వాడేవాళ్ళు కొంచెం పల్చని రేషియోలో ఇవ్వాలి. అలాగే మంచిగా మరి మా ఎప్పుడో ఒకసారి ఇచ్చేవాళ్ళైతే మామూలుగా ఇవ్వచ్చు. దీని మీద ఏంటంటే ఇలా మొత్తం అన్నీ వేసి కలిపిన తర్వాత ఇలాగా క్లాత్తో కప్పేసి ఉంచాలి. ఈ క్లాత్ని దారంతో కట్టేయాలండి. కట్టిన తర్వాత రోజు ఉదయం సాయంత్రం రెండు సార్లు క్లాక్ వైజ్ అంటే సవ్య దిశలో కలపాలి, రివర్స్లో మళ్ళీ కలపకూడదు. ఒకే వైపు కుడి చేతి వైపు అలా కలుపుతూ చేయాలి. కనీసం రెండు సార్లు మీకు వీలు కాకపోయినా ఒక్కసారైనా రోజు ఒకసారి కలుపుతూ ఉంటే మంచిగా తయారవుద్ది. మంచి స్మెల్ చాలా బాగుంటుందండి. బెల్లం శనగపిండి అన్నీ వేసింది కదండి, ఎంత బాగా తయారవుద్దో మీరు ఎప్పుడు చేసే ఉంటారు. మీరు ఎవరైనా జీవామృతం చేస్తే మాత్రం మీ అనుభవాన్ని కొంచెం నాకు షేర్ చేయండి. ఆ స్మెల్ అది ఎలా ఉంది, పంట క్రాప్ ఎలాగ ఉంది, అది వాడిన తర్వాత మీ గార్డెన్ ఎలా ఉంది అది. ఈ విధంగా మేమైతే తయారు చేసేసుకొని నిన్నైతే మాత్రం చూసారు కదండి, చాందుంపలు అవన్నీ శుభ్రంగా అంటే పాత టబ్బులన్నీ కూడా వంపేసాము, మట్టి అంతా ఎండబెట్టేసాము. ఎండబెట్టేసి ఈసారి అయితే మాత్రం మేము మట్టిలో ఈ విధంగా మంచి ధాన్యం ఓకైతే తీసుకొచ్చామండి. ధాన్యం ఓక మాత్రం మట్టిలో వేసామంటే గుల్లగా చాలా బాగుంటుంది. అసలు మట్టి గుల్లబారి వేరు వ్యవస్థకు చాలా బాగుంటుంది. తెచ్చుకోవడం మాకు అవ్వక ఇన్నాళ్ళు మేము వేయలేకపోయాము. అలాగే మా మట్టిలోనైతే మాత్రం కొంచెం ఇది పాత మట్టి అండి, పాత soil mix డబ్బులు పంపింది, ఆరు సంవత్సరాల నుంచి వాడుతున్న మట్టే కాబట్టి మరీ ఎక్కువ పోషకాలు ఇచ్చి అక్కర్లేదు. అయితే దీనికి ఏంటంటే రేషియాలు అయితే ఏం అక్కర్లేదు, అంచనా మీరు మట్టి జిగుమానాన్ని బట్టి చూసి ఈ హస్క్ అనేది అదే దా ఈ ధాన్యంది ఓక అనేది వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువైపోయినా ఏం కాదు, తక్కువైనా ఏం కాదండి. మేమైతే మాత్రం దగ్గర దగ్గర ఒక పది కేజీల వరకు ఆ ఓకేసాం. పది పది ఐదు మధ్యలో ఉంటుందండి ఆ ఓకేసాము. ఇది పశువుల ఎరువు, ఇది పశువుల ఎరువు అనమాట. దీన్ని అయితే ఎప్పుడు మాగిన పాత పశువుల ఎరువును వాడుకోవాలి. ఇలాగ మట్టిలా అయిపోయింది, సగం సగం మాగింది వేస్తే వేడి చేస్తుందండి, పురుగులు కూడా వచ్చేస్తాయి అనమాట పేడలో మనకి ఎక్కువ. మరి మాగిన పశువుల ఎరువు అంటే పేడతో తయారైందే కదా, అందుకు ఎప్పుడు కూడా మనం తెచ్చుకున్న నిలవ ఉంచుకున్న తర్వాతే మనం చెయ్యాలి తప్ప మనం హడావుడిగా పచ్చిది సగం సగం మాగింది అయితే వేయకూడదు. కొత్త సాయిల్ మిక్స్కి అయితే మాత్రం కరెక్ట్ రేషియాలు వేయాలి, కానీ మనది ఆల్రెడీ పాత సాయిల్ అందులోని పోషకాలు ఉంటాయి కదా, పంట తీసాం కాబట్టి కొంచెం పోతుందనేసి ఈ విధంగా మనం మళ్ళీ బూస్టింగ్ ఇస్తున్నాము. దానిలో భాగంగా ఇప్పుడు ట్రైకోడెర్మాను సూడోమోనాస్ గుప్పుడు గుప్పుడు వేస్తామండి, ఎక్కువ వేసి అక్కర్లేదు. అసలు ఇది వంద కేజీలు సాయిల్ మిక్స్కి ఒక కేజీ కేజీ వేస్తే కేజీ వేస్తే సరిపోతుంది అంటారు రైతులైతే మాత్రం. అందుకే ఇలా కొంచెంగా సూడోమోనాస్ ట్రైకోడెర్మా, ఇది జీవన ఎరువు, ఇది కెమికల్ అయితే కాదండి, జీవన ఎరువులు. ప్రకృతి వ్యవసాయంలో కంపల్సరీగా దీన్ని వాడతారు రైతులైతే మాత్రం. ఆర్గానిక్ పంటలు, ప్రకృతి వ్యవసాయము, తర్వాత ఇవన్నీ ఒకటేనండి. ఇవన్నిట్లో వాడేటప్పుడు కంపల్సరీ వేరుకుళ్ళు రాకుండా అదొకటి వాడతారనమాట. ఇప్పుడైతే ఈరోజు చక్క జీవామృతం కలుపుకున్న తర్వాత సాయిల్ మిక్స్లు కూడా చేయించామండి. soil mix చేసేసి ఆ టబ్బులన్నిటికీ కూడా ఇప్పుడు కొత్తగా మొక్కలు పెట్టుకోవాలి, సీడ్స్ పెట్టాలి, నార్లు వేసాము అవి కూడా నాటాలనేసి ఇప్పుడు ఊరు నుంచి వచ్చిన తర్వాత ఈ పనుల్లోనైతే ఇప్పుడు రైతులు చూసారా జూన్ నెలలో మంచిగా బిజీ బిజీగా ఉంటారు. అలాగే ఈ నెలలో మనకైతే బిజీ, ఎందుకంటే వింటర్ పంటలు పండించుకోవాలి కాబట్టి ఈ విధంగా మేమైతే మాత్రం సాయిల్ మిక్స్ని చేసామండి. తర్వాత వేపపిండి ఒకసారి కలిపిన తర్వాత కొద్దిగా వేప వేపపిండి మస్తున్న చూడండి, వేపపిండి, ట్రైకోడెర్మా, సూడోమోనాస్ ఈ మూడే కొంటామండి, మిగతా ఏవి కొనం మేము. మా కిచెన్ కంపోస్ట్ వాటితోనే చేస్తాము, వర్మీ కంపోస్ట్లు ఏమీ కొనము.
అసలు కిచెన్ కంపోస్ట్ మంచిగా చేసుకునే వాళ్ళకైతే అస్సలు వర్మి కొనాల్సిన అవసరమే ఉండదండి. అసలు బయట నుంచి ఇప్పుడు ఈరోజు ఏవేవో కంపెనీలు ఆర్గానిక్ అని బ్రాండ్లని బాటిల్స్తోని ప్యాకెట్లతోని తెస్తున్నారు, కానీ అసలు అవి వాడక్కర్లేదండి. మనం మనకి ఇంటికి ఒక కేజీ కూరగాయలు వస్తే సరిపోతుంది. దాన్ని కూడా ఇంకా మందులతో ఏవో ఆ రెడీమేడ్ ప్యాకెట్స్ అవి తెచ్చుకొని చేసేస్తే ఇంకెందుకు చెప్పండి, అసలు అక్కర్లేదండి. చక్కగాను మనం మనకి కొద్ది క్రాప్ ప్రకృతి సిద్ధంగా వచ్చిన ఆహారం చాలా అద్భుతమైన ఆహారం. దాన్ని మనం చక్కగా ఇలా వచ్చిన మన ఇంట్లో ఉన్న వేస్ట్తోనే మంచిగా చేసుకుంటే చాలండి. ఏంటంటే ఇప్పుడు అంత బిజినెస్లు అయిపోయి ఇది వేస్తే ఆర్గానిక్ అది వేస్తే ఆర్గానిక్ అని చెప్తున్నారు. అసలు పూర్వం అవన్నీ ఎక్కడున్నాయండి? మనం చేస్తుంది పూర్వం వ్యవసాయం కాబట్టి అసలు అవన్నీ అక్కరలేదు అనేసి నా అభిప్రాయం. ఎందుకంటే నేను ఆరు సంవత్సరాల నుంచి నేను టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నాను, కానీ ఎప్పుడు బయట నుంచి ఏది ఆ ట్రైకోడర్మా ప్యాకెట్లు తప్ప ఇంకెటువంటి ప్యాకెట్లు కానీ ఇలాగా వేరే ఇది కానీ కొనలేదు. ఎందుకు అనేసి అంటే ఇలా ఉన్న వాటితోనే చేస్తున్నాను. ఎవరో ఏదో అపార్ట్మెంట్స్ వాళ్ళకి దొరకదు, మరి సిటీలో ఉన్నారు తెచ్చుకోవడానికి కూడా వాళ్ళకి వీలు కాదు అన్నప్పుడు మాత్రమే వాటిని మా క్రోటను పూల మొక్కలకి వాటికి వాడుకోవచ్చు తప్ప లేకపోతే అసలు అక్కర్లేదండి. మంచిగా soil mix అయితే మాకు రెడీ అయిపోయిందండి. ఈ soil mix అయితే ఇప్పుడు ఇంక టబ్బుల్లోకి అయితే ఎత్తేస్తున్నాం అనమాట. టబ్బులన్నీ కూడా ఎండబెట్టేసామండి ఒకరోజు. ఎండబెట్టేసి ఇలా కింద కొబ్బరి చిప్పలు కానీ చిన్న చిన్న రాళ్ళు కానీ ఏమైనా పెట్టకపోతే మాత్రం ఆ డ్రైన్ హోల్స్ మట్టితో పూడిపోయి నిండిపోయి, కానీ వాటరింగ్ చేసినప్పుడు ఓవర్ వాటరింగ్ అయినా మట్టి కలిపి కిందకు వచ్చేసి స్లాబ్ పాడైపోద్ది అనమాట. కాబట్టి ఇలా ఏదో ఒకటి అడ్డు పెట్టాలి. ఇలా అడ్డు పెట్టిన తర్వాత మంచిగా మన దగ్గర డ్రై లీవ్స్ ఉంటాయి కదండి, వాటిని వేయొచ్చు అనమాట. soil mix ఎప్పుడు కూడా మనం వేసిన వెంటనే మనం టబ్బులకి ఎత్తి అక్కర్లేదండి. మీ దగ్గర ప్లేస్ ఉంటే మాత్రం చక్కగా వాటిని మా మూత పెట్టేసి గోన్లు ఏమైనా కప్పి నీళ్ళు చల్లుతూ మూత పెట్టి మూడు రోజుల తర్వాత ఎత్తుకుంటే మంచిది. కాదు మాకు ప్లేస్ లేక టబ్బులకి ఎత్తేస్తున్నాము. టబ్బులకి ఎత్తేసినా కూడా అసలు మేము అప్పుడే విత్తనాలు పెట్టమండి. ఈ విధంగా కొంచెం మట్టేసి పైన ఈ విధంగా మనం కొంచెం చెత్త వెయ్యాలండి. మన చెత్త అంటే అదే మన గార్డెన్ బ్రౌన్స్ ఎండినవి, పచ్చి మాత్రం అస్సలు వేయకూడదు. పచ్చి మనం మీరు కంపోస్ట్ బిన్లో వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే తర్వాత ఎప్పుడో వాడతాం కాబట్టి. కానీ ఇప్పుడు దీన్ని మూడు రోజుల తర్వాత మనం వాడతాం కాబట్టి ఆ ఎండువే వేసుకోవాలండి, లేదా గ్యాస్ ఫామ్ అయిపోయి పెట్టిన మొక్క విత్తనం కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అడుగునంతా కూడా మన గార్డెన్ తుడిచిన ఆకులన్నీ కూడా పక్కన పడేసి ఎండబెట్టేస్తాం కదా, అవన్నీ ఈ విధంగా వేసుకొని ఇలాగ నింపుకుంటే పైన మట్టిలో విత్తనం బలం సరిపోతుంది. విత్తనానికి పైన మట్టి మన సాయిల్ మిక్స్లో బలం సరిపోతుంది, కిందది కంపోస్ట్ అవుతూ ఉంటుంది. మొక్క పెరిగే నాటికి అది మంచిగా కంపోస్ట్ రెడీ అయ్యి మొక్క పెరిగిన మొక్కకి మంచిగా అదైతే మాత్రం ఇస్తుంది అనమాట. ఈ విధంగా అయితే మాత్రం చేయించామండి మా soil mix. వీటికి మాత్రం కంపల్సరీగా మనుషులు మాత్రం మనం మనమైతే ఓన్గా చేసుకోలేము, ఎవరైనా పెట్టే చేసుకోవాలండి, లేకపోతే అస్సలు మరి ఇబ్బంది పడిపోతాం అనమాట. ఇలాగ మొత్తం ఇదిగోండి ఈ విధంగా నింపేసామన్నమాట. నింపి కొంచెం నీళ్ళు జల్లు అయితే ఉంచాను.
మూడు రోజుల తర్వాత నేను విత్తనాలు వేసిన, మొక్కలు వేసిన ఏదైనా కూడా మూడు రోజుల తర్వాత ఇదిగోండి ఇలా ప్రతి మిగిలినవన్నీ కూడా ఇలాగా ఖాళీ బ్యాగ్స్ అన్నిటికీ వేస్తాం. చిన్న చిన్న మొక్కలు ఏమైనా సరదాగా పెట్టుకోవచ్చని ఎక్కడెక్కడ పాడైన టబ్బులన్నీ తీసుకొచ్చి నింపి ఇలాగా వంపేసి ఇలాగ ఈ విధంగా నింపి ఇలా పెట్టాము. ఇలా కుప్పెట్టి చెయ్యాలండి. కాకపోతే మన ప్లేస్ లేక టబ్బుల్లో మూడు రోజుల తర్వాత మీరు పెట్టండి. వెంటనే soil mix చేసిన వెంటనే పెట్టేయకండి. ఈ విధంగా చేసుకుంటే మన గార్డెన్కి అయితే మాత్రం చాలా హ్యాపీగా బాగుంటుంది. అయితే జీవామృతం ఇచ్చినప్పుడు కూడా అదే ఏడు రోజుల తర్వాత ఎలా ఉంది ఏంటని మీకు చూపించి మీకు నేను చేస్తాను, మీకు వాట్ అదే మొక్కలకి ఇవ్వడం చూపిస్తాను. ఈ విధంగా మా టబ్బులన్నీ కూడా రెడీ రెడీగా ఉన్నాయి. మొక్కలు నా నార్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంటుందండి. ఇలా రోజు పని చేసుకుని డెవలప్మెంట్ అవుతూ ఉంటాయి కదండి మొక్కలన్నీ కూడాను, ఆనందంగా ఉంటుంది. లేకపోతే బెంగ వచ్చేస్తుంది అనమాట, అయ్యో గార్డెన్లో ఆ పని ఉండిపోయింది, ఈ పని ఉండిపోయింది, చేయలేదు అయ్యయ్యో అనేసి. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఊరు నుంచి వచ్చి గబగబా ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ అలాగే గార్డెన్ టూర్స్ కూడా పెడుతున్నాను కదండి మీకు. అక్కడ విజయవాడలో గార్డెన్స్ అని అవి కూడా చూడండి, చాలా విషయాలు తెలుస్తుంది. ఇదిగోండి ఇవి నాకు నార్లు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇవ్వండి నేను నారు పోసి ఊరెళ్ళాను కదా, వచ్చేసరికి ఈ విధంగా సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇవి రీపాట్ చేయడానికి ఇప్పుడు మేము చేసిన soil mix. మీ దగ్గర ఉన్న మట్టిని బట్టి soil mix రేషియోలు అయితే చూసుకోండి. మా మట్టి ఎప్పుడు సారవంతంగా ఉంటుందని అలా కొద్ది కొద్దిగా వేసాము. ఇంకా మీ దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్లు అవన్నీ కూడా చక్కగా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుని నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరి బాయ్ బాయ్.